మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా ప్రమాదకంగా మారిన విద్యుత్ స్తంభాల తీగలతో నిత్యం ప్రజలు ప్రమాదాల బారిన పడుతున్నప్పటికీ విద్యుత్ అధికారుల తీరు మారడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపాలిటీ పరిధిలోని రామాపురంలో నిత్యం రద్దీగా ఉండే ప్రధాన రోడ్డు వెంట పంట పొలాల పక్కన ఉన్న విద్యుత్ స్తంభం ఒక పక్కకు వాలిపోయి కిందకు పడిపోయే పరిస్థితి ఉందని, స్తంభం వాలిన ధాటికి అదే స్తంభానికి మరోపక్క స్తంభానికి కలిపిన విద్యుత్ తీగలు మనుషులకు తగిలేలా కిందకు వేలాడుతూ ప్రమాదకరంగా మారాయని వాపోతున్నారు. కంప చెట్లు బాగా పెరిగి విద్యుత్ తీగలకు తగిలేలా ఉన్నాయని, ఇప్పటికే వేసంగి వరి పంటకు రైతులు నాట్లు వేసే పనిలో నిమగ్నమయ్యారని, వ్యవసాయ పనుల నిమిత్తం వెళ్లే రైతులకు ప్రమాదం పొంచి ఉందని, అటు రైతులకు ఇటు ప్రజలకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకముందే విద్యుత్ అధికారులు వెంటనే స్పందించి మరమ్మతులు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.